హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే రైతు బంధు గురించి అయితే అప్డేట్ అయితే రానే వచ్చింది. మనం చూసుకున్నట్టయితే రాష్ట్రంలో ఇప్పటి వరకు అయితే మూడు ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది. ఇంకా మిగిలిపోయిన రైతులు అయితే ఎవరైతే ఉన్నారో మూడు నుంచి నాలుగు ఎకరాల వారు, నాలుగు నుంచి ఐదు, ఐదు నుండి పది ఎకరాల వారికి రైతు బంధు ఎప్పుడు పడుతుంది? సో ఇవాళ వచ్చేసి రెండో విడత అయితే స్టార్ట్ అయితే కాబోతుంది. ఇవాళ ఎంతమంది రైతులకైతే రైతు బంధు అయితే జమ అయితే కానుంది రైతు బంధు అయితే జమ అయితే కానుంది. అసలు ఇవాళ వచ్చేసి రైతు బంధు జమ అవుతుందో జమ కాదా, ఇంకా ఇవాళ వచ్చేసి రైతు బంధు కింద ఎంత నిధులైతే కేటాయించారని అయితే నేనైతే ఈ వీడియోలో వచ్చేసి పూర్తి సమాచారం ఇస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. అంతే, మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం మీ వాట్సాప్ గ్రూప్లో మరియు మీ తోటి రైతులతో అయితే ఈ వీడియోని పంచుకోండి. సో వాళ్ళకు కూడా తెలుస్తుంది రైతు బంధు ఎప్పుడు పడుతుందా అని, సో ఇవాళ ఎంతమందికి పడుతుందా అని. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఇవాళ వచ్చేసి రైతు బంధు నిధులు అయితే కేటాయింపులు అయితే స్టార్ట్ అయితే అయిపోతున్నాయి. సో మొన్న వచ్చేసి కేంద్రం అయితే రెండు వేల కోట్లు అయితే ఆమోదం చేసింది. సో <clears throat> ఇవాళ నుంచి అయితే రైతు బంధు నిధులు అయితే కేటాయింపులు అయితే మొదలైతే కానున్నాయి. సో ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే మనం సో మూడు ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయితే అయిపోయింది. సో చూసుకోవచ్చు మనం, రాష్ట్రంలో అరవై ఐదు లక్షల మంది ఉండగా ఇప్పటికే యాభై లక్షల మంది రైతులకైతే రైతు బంధు అయితే జమ అయిపోయింది. ఐదు ఎకరాల లోపు రైతులు అంటే సో పదిహేను లక్షల మంది. ఈ పదిహేను లక్షల మంది రైతులకైతే నిధులు అయితే కేటాయింపులు అయితే అయిపోయాయి. సో ఇవాళ నుంచి రైతు బంధు స్టా అయితే మొదలైతే కాబోతుంది. సో ఇవాళ వచ్చేసి పదింటి నుంచి అయితే మూడు నుంచి నాలుగు ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ కావడం అయితే స్టార్ట్ అయితే కాబోతుంది. మనం చూసుకున్నట్లయితే సో ఇలా వచ్చేసి మీకు అయితే నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో తెలంగాణ ప్రభుత్వం రైతు పథకం ద్వారా ఏడు వేల ఐదు వందల రూపాయలు అంటే మీ ఇప్పుడు మూడు ఎకరాలు కాబట్టి సో పదిహేను వేల రూపాయలు అయితే మీ అకౌంట్లో బ్యాంక్ ఖాతాలో జమ అయినట్లయితే మెసేజ్ అయితే వస్తుంది. కింద వచ్చేసి మీ అకౌంట్ నెంబర్ కూడా ఇస్తారు. సో మీ అకౌంట్ చెక్ చేసుకున్నట్లయితే ఆ అకౌంట్ నెంబర్తో లింక్ అయిన ఉన్న అకౌంట్ని చెక్ చేసుకున్నట్లయితే మీ బ్యాంక్ ఖాతాలో వచ్చేసి మనీ చూపిస్తాయి. సో మీరైతే కాస్త వేచి ఉండాలి. సో ఇవాళ సాయంత్రం లోపు అయితే ఎవరైతే నాలుగు ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ అయితే రైతు బంధు అయితే జమ అయితే కావడం అయితే స్టార్ట్ అయితే కాబోతుంది. ఇంకా మనం చూసుకున్నట్లయితే సో నాలుగు నుంచి ఐదు ఎకరాల వరకు ఇంకాస్త రెండు రోజులు అయితే పడుతుంది. సో రేపు ఎల్లుండి అయితే వీళ్ళకైతే జమ అయితే కావడం అయితే మొదలైతే కానుంది. సాయంత్రం వరకు అయితే రైతు బంధు జమ అయితే కావడం మొదలవుతుంది. సో సాయంత్రం వరకు అయితే వెయిట్ చేయండి. సో మీ అకౌంట్లో అయితే మనీ అయితే చూపిస్తాయి. ఇంకా చూసుకున్నట్లయితే రైతు బంధు అయితే కేటాయించినట్టయితే తెలుస్తుంది. సో వీళ్ళకి వచ్చేసి ఇంకొక రెండు వారాలు అయితే టైం పడుతుంది. వీళ్ళకైతే సో మార్చి మొదటి వారం నుంచి అయితే మొదలైతే కాబోతున్నాయి. ఇవన్నీ ఇంకా ఇంకా ఆర్థిక శాఖకు మరియు మన దగ్గర ఉన్న డబ్బుల గురించి పర్యా పర్యావరణంలో తీసుకున్నట్లయితే సో వీళ్ళకైతే కాస్త టైం అవుతుంది పడుతుందని తెలుస్తుంది. ఇంకా రైతులు ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా రైతులకు ఎవరైతే రైతు బంధు జమ అయినా జమ కామైనా మీరైతే ఒకసారి వీడియో కింద అయితే కామెంట్లు చెప్పండి. సో మన తోటి రైతులు కూడా తెలుస్తుంది ఇవాళ రైతు బంధు జమ అవుతుందో జమ కావట్లేదని. సో మీరైతే తప్పకుండా మీ జిల్లా పేరు మరియు మీకు ఎంత భూమి ఉందో కామెంట్లో తెలియజేయాలి. ఇంకా రైతు బంధు అందిందా అందలే కూడా కామెంట్లో తెలియజేయండి. సో దాంతో మనం చూసే సబ్స్క్రైబర్లు మరియు మన రైతులు కూడా తెలుసుకుంటారు రైతు బంధు జమ అవుతుందా జమ కావట్లేదా అని. సో ఇంకా ఎవరైతే మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మన నుంచి లేటెస్ట్ అప్డేట్స్ కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. Thank you for watching. జై హింద్.